అయ్యా, మేము లేచినా లేకపోయినా ముసలోళ్ళని ఆదరించి ఇళ్ళకి తీసుకొచ్చి నిద్ర పక్కల మీద పింఛనీళ్ళు ఇస్తున్నాడు. అయ్యా, ఇళ్ళకి తీసుకొచ్చి బియ్యం ఇస్తున్నాడు. అయ్యా అనగానే పలుకుతున్నారు. నీలో నిలబడి ఎండలో నిలబడి అల్లాడిపోయినా కానీ మాకు ఇచ్చే ఆదరణ లేకపోయి అల్లాడిపోయి అడ్డం పడేవాళ్ళం. ఇవాళ ఆయన ఆదర, ఆ బిడ్డ నాకు పెద్ద కొడుకులాగా మమ్మల్ని చూస్తున్నాడు, మమ్మల్ని ఆదరిస్తున్నాడు. ఆ నాయనే రావాలి, ఆ నాయనే కావాలి మాకు. ముక్కోళం వేసినా చాలయ్యా, ఆయన తన్నుకుంటా వస్తాడు. మేము పింఛనీళ్ళు తీసుకున్న వాళ్ళం వేసినా చాలయ్యా. మహారాజు ఇంటికి తీసుకొచ్చి నిద్ర పక్కల మీద మాకు పింఛనీళ్ళు ఇస్తున్నాడు. గుమ్మలో తీసుకొచ్చి బియ్యం ఇస్తున్నాడు. నా పెద్ద కొడుకులాగా ఆస్తున్నాడు. కొన్ని లక్షలు పెట్టి భూములు కొని లేబర్కి పెంచాడు. కొన్ని లక్షలు ఇచ్చి ఇల్లు కట్టుకోమన్నాడు. అయ్యా, అంత సప్లై చేస్తున్నాడు. అంత ఇది ఈ రోజుల్లో నా ఒక్కొచ్చి నాకు 60 సంవత్సరాల వయసులో ఎంత ఇదిగా చేసిన వాళ్ళు లేరు, ఎంత ఇదిగా చూసిన వాళ్ళు లేరు మాకు. మేము పింఛని కాడికి వెళ్తే, పంచాయతీ ఆఫీస్ కాడికి వెళ్తే అడ్డం పడిపోయేవాళ్ళం మంచినీళ్ళు లేక. మరి రేషన్ కాడికి వెళ్తే నిలబడి అగ్గిలో మేము అల్లాడిపోయేవాళ్ళం. ఇవాళ కాళ్ళ ముందుకు వచ్చి ఇంటి ముందుకు వచ్చి మాకు ఇస్తున్నారు. కాదు, ఎవరి సొమ్ము తింటున్నామో ఇవాళ ఆయనకే వేస్తాం.